మనం జరుపుకుంటున్నామని అంటే ఈ పంటలన్నీ పండి ఇంటికి ధాన్యం రావడం కారణం. మరి ఈ ధాన్యం రావడానికి ప్రధానమైనటువంటి సహకారం మనకి ఎవరి నుంచి వచ్చింది? పశువుల నుంచి వచ్చింది. అందుకని వాటికి ఈ రోజున పని చెప్పకుండా వాటిని చక్కగా అలంకరించి వాటికి కావాల్సినటువంటి మేతంతా ఇచ్చి వాటికి విశ్రాంతిని ఇచ్చేటువంటి ప్రయత్నం చేయడమే పశు పూజలో ఉండేటువంటి ఆంతర్యం. ఇక్కడ పక్షి పూజ అంటే అర్థం ఏంటంటే గనక ఇంటికి వరికంకులు వస్తాయి కదా, ఈ వరికంకులు తీసుకొచ్చి కుచ్చులు కుచ్చులుగా ఇంటి ముందు కడతారు. కట్టినప్పుడు గాల్లో ఎగురుతూ వెళ్తున్నటువంటి పక్షులు అటుగా వచ్చినప్పుడు వాటిని ముక్కులతో పొడుచుకొని తింటూ ఉంటాయన్నమాట. ఇది పక్షి పూజ. ఇక్కడ పూజ అంటే కేవలం పసుపు కుంకాలు వేసి పూజ చేయడం, మంగళహారతులు ఇవ్వడం అనేది కాదు, వాటిని పోషించడం. అలానే ఈరోజు మనం అందరం కూడా ఆహారంలో మినుము ఉండేటువంటి విధంగా జాగ్రత్త తీసుకోవాలి. నిన్నటి రోజు ఆహారంలో మనకి నువ్వులు ప్రధానమైతే ఈ రోజు ఆహారంలో మనకి మినుములు ప్రధానం. అందుకని మినప్పప్పుతో చేసినటువంటి గారెలు ఇట్లాంటివన్నీ వండుకొని తినటం అనేది ఆనవాయితీ. అయితే ఈ మినుములు తినేటప్పుడు పొట్టు తీయనటువంటి మినప్పప్పు ఏదైతే ఉంటుందో దాన్ని ఈ రోజు మనం ఆహారంలో వాడుకునేటువంటి ప్రయత్నం చేయాలి.
ధన్యవాదాలు గురువుగారు. ఇక ఇవాళ దిన ఫలితాలు, పరిహారాలు తెలియజేస్తారా అండి?
అలాగేనమ్మా. ఈ రోజు నుంచి కూడా కుజుడు రాశి మారి ఫిబ్రవరి 24వ తేదీ వరకు కూడా మకర రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. మరి కుజుడి యొక్క రాశి మార్పు ఎవరికి అనుకూలంగా ఉంది, ఎవరికి ప్రతికూలంగా ఉంది, అలానే ఈ రోజు 12 రాశుల వారికి ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుంచి రాబోయే నెల 24వ తేదీ వరకు కూడా కుజుడు దశమంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ప్రయత్న లోపం లేకపోయినప్పటికీ కూడా ఫలిత లోపం ఉండటానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. దొంగతనాలు జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది కనుక వీటి విషయంలో కాస్త జాగ్రత్తలు పాటించుకునేటువంటి ప్రయత్నం చేయడం మంచిది. గాయాలు తగలడానికి అవకాశం ఉంటుంది కనుక తగు జాగ్రత్తలు పాటించుకోండి. వివాదాలకు తగాదాలకు కూడా ఇందులో సమయం ఏర్పడడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. అయితే ఈ రోజు వరకు ఉన్నటువంటి గ్రహగతులు చూసుకున్నప్పుడు మాత్రం మేషరాశి వారికి కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి స్థితిగతులు ఉంటాయి. ప్రయాణాలు కూడా లాభసాటిగా సాగించుకోగలుగుతారు. మొత్తం మీద ఈ రోజంతా సానుకూలంగా సాగుతోంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు వంకాయ రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయడం. వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుంచి రాబోయే నెల 24వ తేదీ వరకు కూడా కుజుడు భాగ్యంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు పాటించుకుంటూ ఉండటం అనేది మంచిది. భాగ్యస్థానం పితృస్థానం అయినటువంటి కారణం చేత తండ్రి యొక్క విషయంలో కూడా తగు జాగ్రత్తలు పాటించుకో, అంటే వారి ఆరోగ్యం కావచ్చు, వారి బాగోగులు కావచ్చు, వీటి విషయంలో కూడా మనం కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండటం అనేది మంచిది. లేదా ఒక్కొక్కసారి తండ్రి కొడుకుల మధ్యలో ఘర్షణతో కూడినటువంటి వాతావరణం ఉండటానికి కూడా అవకాశాలు అనేటువంటివి ఏర్పడతాయి. ఈ రోజు ఉన్నటువంటి గ్రహగతులు కనుక తీసుకున్నట్లయితే జీవిత భాగస్వామితో మాట పట్టింపులు ఏర్పడడానికి, అనవసరమైనటువంటి పంతాలు పట్టింపులు ఏర్పడడానికి, ప్రయాణాల్లో అసౌకర్యాలు కలగడానికి, అనుకున్న దానికి కాలం కాస్త భిన్నంగా సాగడానికి అవకాశం ఉంది కనుక ఈరోజు అయినంత వరకు కూడా మౌనంగా ఉంటూ చూద్దాం, చేద్దాం, కానిద్దాం లాంటి పదాలతోటి కాలక్షేపం చేయడం అనేది మంచిది. ఈరోజు మీరు ధరించకూడని రంగు తెలుపు రంగు. పాటించవలసిన పరిహారం శ్రీరామరక్ష స్తోత్రాన్ని పాటించడం.
మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుంచి రాబోయే నెల 24వ తేదీ వరకు కూడా కుజుడు అష్టమంలో సంచారం చేస్తూ ఉంటాడు. అష్టమ కుజుడు యొక్క సంచారం ఉన్నటువంటి కారణం చేత మానసిక ప్రశాంతత తగ్గుతుంది. త్వరగా ఒక నిర్ణయం తీసుకోవడం అనేది కష్టంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు కూడా చికాకు పెట్టడానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. ఎవరికన్నా ఇన్నాళ్ళు కూడా ఆపరేషన్స్ పోస్ట్ పోన్ అవుతూ వచ్చినట్లయితే ఇక్కడ వచ్చే నెల 24వ తేదీ లోపుగా చేయించుకోవాల్సినటువంటి అవసరాలు ఏర్పడవచ్చు. అయితే ఇది మాత్రం వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఇది కేవలం సూచనగా మాత్రమే తెలియజేస్తున్నాను. అలానే అప్పులు అవడానికి కూడా అవకాశాలు ఏర్పడుతున్నాయి. జీవిత భాగస్వామితో కూడా తరచుగా విభేదాలు ఏర్పడతాయి. కనుక అష్టమంలో కుజుడి యొక్క సంచారం మీకు కొంత సంక్లిష్టమైనటువంటి పరిస్థితులనే కలగజేస్తుందని చెప్పని చెప్పుకోవాలి. ఈ రోజు వరకు ఉన్నటువంటి గ్రహగతులు చూసుకున్నట్లయితే మాత్రం దివ్యంగా సాగుతోంది. ఈ రోజు ఉన్నటువంటి కాలం అంతా మీరు అనుకున్నటువంటి ప్రకారంగా ఉంటుంది. మంచి ఫలితాలను కూడా అందుకోగలుగుతారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు పసుపు రంగు. పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని ఎర్రటి పూలతోటి పూజించడం. కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుంచి రాబోయే నెల 24వ తేదీ వరకు కూడా కుజుడు సప్తమంలో సంచారం చేస్తూ ఉంటాడు. కుజుడు సప్తమ రాశి సంచారం ఉన్నటువంటి కారణం చేత అవసరాలకి అనుకున్నంత ఆదాయాన్ని కలిగి ఉండటానికి అవకాశాలు కొంచెం తక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్యలో కూడా చీటీ మాటికి గొడవలు పెరగడానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. కానీ అవి మనం పని చేసుకోవడానికి ఆటంకాన్ని కలిగించడానికి అవకాశాలు కలుగుతున్నాయి తప్ప పెద్దమైనటువంటి అనారోగ్య సమస్యలు మాత్రం రావు. ఈ రోజు ఉన్నటువంటి గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే మీకు పెద్దమైనటువంటి ఇబ్బందులు ఏవి లేవు. ఆర్థిక లబ్ధి చేకూరడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఇష్టమైనటువంటి భోజనాన్ని చేయగలుగుతారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలక్షేపం చేస్తారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు బ్రౌన్ కలర్. పాటించవలసిన పరిహారం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పాటించడం.
కనుమ రోజు కాకి కూడా కదలదు అన్న మాటలోని ఆంతర్యం గురించి తెలియజేస్తామన్నారు, వివరిస్తారా అండి?
ప్రయాణ సాధనాలుగా ఎడ్ల బండ్లే ఉండేవి. ఈ జంతువుల్ని వాడుకుంటూ ఉండేటువంటి కారణం చేత ఈ రోజు కనుమనాడు వాడికి పూజ చేస్తాం, వాడికి ఎలాగూ మనం ఇటువంటి పని చెప్పకూడదు, వాటిని హింసించకూడదు, లేదా వాటితో కష్టపెట్టించేటువంటి పనులేవి చేయించకూడదు అనేటువంటి ఉద్దేశం చేత కనుమనాడు ప్రయాణాలు నిషేధించారు అని చెప్పని అన్నారు. కానీ వాస్తవానికి జ్యోతిష్ శాస్త్రాన్ని అనుసరించి సంక్రాంతి పండగ అయినటువంటి మరుసటి రోజును కనుమ అని ఈ ఒక్క రోజే కాదు, ప్రతి నెలా వచ్చేటువంటి సంక్రాంతి మరుసటి రోజును కనుమనే అంటారు. ఆ కనుమ నాడు ప్రయాణం చేయకూడదు. అంటే ప్రతి నెలా వచ్చేటువంటి రవి సంక్రమమైనటువంటి మరుసటి రోజు కూడా ప్రయాణాలు అనేటువంటివి కూడవు. ఏమవుతుంది ఆ రోజు ప్రయాణం చేస్తే అంటే శారీరక శ్రమ పెరగడానికి, బడలిక ఎక్కువగా ఉండటానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ కారణాల చేత ప్రయాణం సుఖంగా సాగదని చెప్పని ఈరోజు ప్రయాణం చేయరాదు అనేటువంటి నిషేధాన్ని విధించారు. అయితే ప్రస్తుత కాలంలో సెలవులు తక్కువగా ఉంటున్నాయి. ఈ పెద్ద పండుగ అనగానే అందరూ కూడా సొంత ఊళ్ళకి వెళ్తారు, లేదా అత్తగారిళ్ళకి వెళ్తూ ఉంటారు, మళ్ళీ తిరిగి రావాలి, మరి తెల్లవారితే ఆఫీసులు ఉంటాయి, రాకుండా కనుమను పెట్టి కూర్చుంటే కాదు కదా, ఇట్లాంటివన్నీ అనుకున్నప్పుడు తప్పనిసరి అయి ఇవాళ ప్రయాణం చేయవలసి వస్తే మాత్రం మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళి చక్కగా స్వామివారిని పూజించినటువంటి ఏదైనా ఒక పుష్పం దగ్గర పెట్టుకొని అప్పుడు ప్రయాణం చేసేటువంటి ప్రయత్నం చేయండి, లేకపోతే మాత్రం వద్దు. అందుకనే మన పెద్దవాళ్ళు పూర్వం ఏం చెప్పేవారంటే కనుమ నాడు కాకి కూడా కదలదు అని ఈ కారణం చేత చెప్పేవారు. అయితే ఈసారి కనుమ ఎప్పుడు వచ్చిందండి? శుక్రవారం వచ్చింది. సాధారణంగా శుక్రవారం నాడు ఇంటి ఆడపిల్లను ఎవరు కూడా పంపరు. కనుక ఈసారి మాత్రం ఆడపిల్లలు ఎవరన్నా సరే పుట్టింటికి వెళ్ళుంటే వాళ్ళు హాయిగా పుట్టింట్లోనే ఉండొచ్చు. ఎందుకంటే శుక్రవారం నాడు కనుక ఆడపిల్ల పుట్టిల్లు దాటినట్లయితే పుట్టింట్లో ఉండేటువంటి లక్ష్మి అత్తవారింటికి వెళ్ళిపోతుంది అని చెప్పి ఆచారంలో ఒక మాటగా చెప్తూ ఉంటారు. కనుక ఈసారి వచ్చినటువంటి కనుమ పండుగ మాత్రం ఆడపడుచులందరికీ కూడా చక్కటి తీపి జ్ఞాపకంగా ఉండిపోతుంది.
ఎముకలు విరగడానికి, చర్మ వ్యాధులకు ఏ గ్రహాలు కారణమవుతాయి? పాటించవలసిన
పరిశీలన చేసుకోవాలి. దీంతో పాటు ఈ ఎముకలు విరగడానికి మాత్రం రవిని కూడా మనం పరిశీలన చేయవలసి ఉంటుంది. అంటే ఎముకల్లో కూడా మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. చిన్న ఎముకలు ఉన్నాయి, పెద్ద ఎముకలు ఉన్నాయి. శరీర భాగాలను బట్టి మళ్ళీ ఇంకొక గ్రహం కూడా దీనికి యాడ్ ఆన్ అవుతూ వెళ్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఉదాహరణకు చూసుకున్నట్లయితే కనుక మనకి చిన్న ఎముకలు కనుక ఏమన్నా ఉన్నట్లయితే అవి విరగడానికి ఈ శని రవులతో పాటు సహకరించేటువంటి గ్రహం బుధుడు అవుతాడు. ఏమన్నా పెద్ద పెద్ద ఎముకలు ఉండి ఇవి విరగడానికి కనుక కారణం అవుతున్నట్లయితే మనం అక్కడ పరిశీలన చేయవలసినటువంటి గ్రహాలు రవి శనులతో పాటు కుజుడిని కూడా చూసుకోవాలి. అదే ప్రకారంగా చేతులకి సంబంధించినటువంటి ఎముకలకైతే కనుక రవి కుజులు ప్రధానమైనటువంటి కారకులు అవుతూ ఉంటారు. ఇలా శరీరంలో ఉండేటువంటి అవయవాలను బట్టి తతిమా గ్రహాలన్నీ కూడా మనం పరిశీలన చేసుకుంటూ వెళ్ళాలి. మొత్తం మీద ఎముకలు విరగడానికి కారకమయ్యేటువంటి గ్రహం మాత్రం రవి, దీనికి సూచనగా ఉండేటువంటి గ్రహం మాత్రం శని. కనుక శని రవులకి సంబంధించిన పరిహారాలు చేసుకుంటున్నప్పుడు ఈ ఎముకలకి సంబంధించినటువంటి ఇబ్బందులు తగ్గడానికి అవకాశం అనేటువంటిది ఏర్పడుతుంది. అలా చర్మ వ్యాధులకు సంబంధించి చూసుకున్నా కూడా చర్మ వ్యాధులను సూచించేటువంటి గ్రహం అయ్యేటువంటి వాడు శని. మరొక గ్రహం మనకు ఉపకరించేటువంటిది చంద్రుడు. వీటితో పాటు బుధుడిని కూడా మనం పరిశీలన చేసుకోవాలి. ఉదాహరణకు చూడండి, చుండ్రు. ఈ చుండ్రు రావడానికి కారకుడు బుధుడు అవుతాడు. మిగతా గ్రహాలు అవి సహకరిస్తూ ఉంటాయి. ఇంకా.